మీ అందరినీ సమావేశపరిచి మీకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను. మీరే కాకుండా మీతో పాటు మీ ఏళ్ళు తెలియజేయండి. ఇటువంటి గొడవ జరిగితే కఠినమైన చర్యలు తీసుకుంటారని మీరు తెలియజేయాలి. ఓకేనా? దానికి అందరూ చెప్తారా? ఓకే, నేను తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Buchireddypalem ప్రజలందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయింది, అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. కొంతమంది వేరే ఉద్దేశంతో గొడవలు పెట్టుకోవాలనే ఆలోచనతో ఉన్నట్లయితే, అలా చేసినట్లయితే, అలా చేయించినట్లయితే, ఎవరైనా సరే మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. చట్టపరంగా వాళ్ళని శిక్షించే చట్టపరమైన సెక్షన్లతో వాళ్ళని శిక్షిస్తాం. దయచేసి ఎవరు అలాంటి విషయాల్లో పాల్పడద్దు. పాల్పడినట్లయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.